నమస్తే, చెప్పండి.
ఏమంటున్నారు ప్రజలు ముఖ్యంగా ఈ పథకాల గురించి ఎంత శాతం అమలయ్యాయి, ఎంత అసలు పథకాల గురించి ఏమంటారు ప్రజలు?
ప్రజలందరూ కోరుకునేది ఒకటే, ఈ ఇరవై ఈ ఇరవై రెండు నెలల్లో అధికారంలోకి వచ్చిన పార్టీ Congress పార్టీ ఎంత బాధ పెట్టింది ప్రజల్ని. ఈ రా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీగా Telangana వ్యాప్తంగా ప్రతి ఒక్కరు బాధపడిన దృష్టి మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇది ఒక మోకా దొరికింది. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో నాలుగు లక్షల ఓటర్లు, నాలుగు కోట్ల జనాభాకి ఒక గిఫ్ట్ గా ఇవ్వబోతున్నారు అని చెప్పి మేము చెప్తున్నాం.
అంటే ముఖ్యంగా ఈ డ్రైనేజ్ వ్యవస్థ గురించి కాలనీలో తిరిగినప్పుడు ఎంత శాతం మేరకు చేయాల్సింది, ఇంకెంత శాతం చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు.
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే పదిహేను మాగంటి గోపీనాథ్ గారు అనేక అనేక పథకాలు కావచ్చు, సంక్షేమం కావచ్చు, రోడ్లు కావచ్చు, భవనాలు కావచ్చు, గుడిసెలు ఉంటే దాని కొల్లూరులో కానీ ఇటు కమలానగర్లో కానీ డబుల్ బెడ్రూమ్ కట్టియచ్చు. దాని తర్వాత వాటర్ రిజర్వేర్ కావచ్చు, ఫంక్షన్ హాల్ కావచ్చు, ఇలా రకరకాలుగా చూసుకుంటూ పోతే చెప్తే కూడా టైం సరిపోదు. అట్లనే కొన్ని రోడ్ల పెండింగ్స్ ఉండే వాస్తవానికి ఉన్నప్పటికీ అది శాంక్షన్ అయిపోయినాయి. ఎప్పుడు రెండు రెండు వేల ఇరవై రెండులో అయిపోయినప్పటికీ ఎలక్షన్ కూడా ఆపేసారు. ఆపేసినప్పటికీ అప్పటి నుండి ఇప్పటికీ Congress ప్రభుత్వం వచ్చినాక ఒక్కటి కూడా చేసింది లేదు, ఒక శంకు శంకుస్థాపనలు కూడా చేసింది లేదు.
అంటే ఈ రోడ్ల విషయం అంటే అన్ని చోట్ల కాలేదు, కొన్ని చోట్ల అయినా కొన్ని చోట్ల కావాల్సిందని చెప్పేసి ఇంకొక వర్షం చెప్తా ఉన్నారు.
వాళ్ళు చెప్పేటోళ్ళు చెప్తారు, వాళ్ళకి పని కట్టుకొని వాళ్ళకి పనే అది, కంకణం కట్టుకొని అదే చేస్తారు వాళ్ళు. వాళ్ళకి ఇంకో పని ఏమైనా ఉందా? లేదు కదా. వాళ్ళు ఏంటంటే ఎప్పుడున్నా సరే Kcr మీద, KTR మీద, మాగంటి గోపినాథ్ చనిపోయిన వ్యక్తిని పట్టుకొని కూడా బురద చల్లే ప్రయత్నం చేస్తారు. ఇంత చిల్లర రాజకీయాలు అనేవి ఈ రాష్ట్రంలో ఎప్పుడు చూడలేదు. అదేవిధంగా మాగ మాగంటి గోపినాథ్ గారి భార్య కన్నీళ్లు పెడితే కూడా దాన్ని కూడా రాజకీయం చేసే ఇట్లాంటి ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, ఇటు సర్పంచులు కావచ్చు, అనేక రకాలుగా ఒక మహిళను పట్టుకొని అట్లా దూషించడం అనేది మహిళా లోకం అంతా మేలుకొని మహిళలే ఇక్కడ బుద్ధి చెప్పబోతున్నారు.
అంటే నేను వచ్చి కేసీఆర్ గద్దె దింపుతాయని రోడ్డు మీకు వచ్చిన పరిస్థితి, ఇప్పుడు మళ్ళీ గెలిపించాలని చెప్పేసి మళ్ళీ రోడ్డు మీద తిరుగుతున్నా అని చెప్పేసి ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. దాని గురించి
ఇవాళ నేను ఏమంటున్నా, వాళ్ళు చెప్పేటోళ్ళు వంద చెప్తారు. ఇక్కడ మేము పబ్లిక్ పల్స్ తెలుసు. ఇక్కడ నాన్ లోకల్ ఉన్నారు అన్న వాళ్ళు, కౌన్సిలర్లు, కో కౌన్సిలర్లు చాలా మంది వచ్చారు, సర్పంచులు కూడా వచ్చారు, మాతో తిరుగుతారు కదా. వాళ్ళు అంటారు, అన్న ఏంది ఇంత మెజారిటీ మీరు ఇట్లా గెలవబోతున్నారు అన్న, మేము అసలు ఊహించలేదు. జూబ్లీహిల్స్ అంటే మేము ఏదో అనుకున్నాం, మా గోపన్న అడ్డా అని అందరికి తెలుసు, కానీ మరి ఇంతలా ఉంటుందని మేము ఉంటుందని మేము అనుకోవట్లేము. ప్రతి ఒక్క డోర్ టు డోర్ వెళ్తున్నాం క్యాంపెయిన్కి. దాదాపు ఇరవై ఐదు రోజులు నుండి డోర్ టు డోర్ పోతే నైంటీ నైన్ పర్సెంట్ మనకే రెస్పాన్స్. ఎట్లా అంటే, అరే అమ్మ మీరు చెప్పకండి అమ్మ వెళ్ళిపోండి, మాకు తెలుసు KTR ఏందో Kcr ఏందో తెలుసు, మేము మీరు చెప్పే చెప్పకుండా నేను కేసీఆర్కే ఓటేస్తాం అనే పరిస్థితి ఈ రోజు Telangana వ్యాప్తంలో కావచ్చు, జూబ్లీహిల్స్ ప్రాంతంలో కావచ్చు.
ముఖ్యంగా ఈ రేవంత్ నగర్ ప్రజలు కావచ్చు, జూబ్లీ కాన్స్టిట్యూన్సీ ప్రజలు కావచ్చు, ఏం చెప్తారు?
నేను ఏమంటున్నా అంటే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజలు కోరుకున్నదే మేము చెప్తాం.
అవునా? నేను చెప్తుంది ఒకటే, ప్రజలు చెప్తుంది ఒకటే, ఈ రాష్ట్రం మొత్తం కోరుకునేది ఒకటే, BRS పార్టీ భారీ మెజార్టీతోని గెలవబోతుంది. నేను చెప్పాల్సింది ఒకటి.
కేకే సర్వే గురించి ముఖ్యంగా కామెంట్స్ వస్తా ఉన్నాయి, ఇది కల్వకుంట్ల కుటుంబం మాత్రమే సర్వే, ఇది కేకే సర్వే కాదని చెప్పి చెప్తున్నాను. మీరేమంటారు?
ఇప్పుడు వాళ్ళే చిల్లర మల్లర సర్వేలు కొన్ని ఉన్నాయి. ఎయిటీ పర్సెంట్ అంటాడు ఒకడు, సెవెంటీ పర్సెంట్ అంటాడు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అంటాడు. అది సర్వేలు కాదు, పోల్స్ పెడతారు కదా యూట్యూబ్లో, ఆ పోల్స్ చూసి వాళ్ళు సర్వే లాగా ఉద్దేశించి వాళ్ళు పోస్టులు పెట్టుకోవడం జరుగుతుంది, అంతే తప్ప వాళ్ళకి ఇంకా రాజకీయం అంటే ఏందో పూర్తిగా తెలియదు. అసలైన రాజకీయం మా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజలకు తెలుసు. పద్నాలుగో తారీఖు రోజు వాళ్ళ బండారాలన్నీ బయటపడి భారీ మెజారిటీతో సునీతమ్మని ఈ రైమన్నార్ చౌరస్తా నుండి టోటల్ హోల్ జూబ్లీహిల్స్ మొత్తం తిప్పబోతున్నాం.
Okay, thank you.